Welcome to our channel. మనం ఫ్యాన్సీ శారీస్ కొన్నప్పుడు పైన బార్డర్స్ దగ్గర కొద్దిగా గుచ్చుకున్నట్టు ఉంటుంది. ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ అలా వస్తున్నాయి. మనం ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్లో, కేజీ సేల్లో అలా తీసుకున్నప్పుడు కొన్ని శారీస్ గుచ్చుకున్నట్టు వస్తున్నాయి. శారీస్ మాత్రం చూడటానికి చాలా బాగుంటున్నాయి, మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. కానీ అవి కట్టుకున్నప్పుడు మాత్రం మెడ దగ్గర, ఇంకా మనం కుచ్చిళ్ళు పెట్టుకున్నప్పుడు అక్కడ గుచ్చుకుంటున్నట్టు ఉంటుంది. అలాంటి వాటిని ఏం చేయాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఇది అందరికీ యూజ్ అవుతుంది, లేడీస్ అందరికీ. ఏదో ఒక టైంలో ఇలాంటి శారీస్ మన దగ్గరికి వస్తాయి, కొనుక్కుంటాము, లేదా ఎవరన్నా పెట్టుబడికి అలా పెడతారు. అలాంటప్పుడు మనం వేరే వాళ్ళకి ఇచ్చినా మనం వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు కదా, అలాంటి వారి కోసం ఇది బాగా యూజ్ అవుతుంది. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూశారు కదా, ఇది ఒక ఫ్యాన్సీ శారీ. నేను మొన్న ఆషాఢం ఆఫర్స్లో తీసుకున్న శారీ ఇది. తక్కువ రేటుకు వచ్చింది, అంటే 550 600 ఎంతో వచ్చింది, కరెక్ట్గా నాకు గుర్తులేదు, కానీ 650 లోపే వచ్చినాయి ఈ రెండు శారీస్ను. ఇవి ఇలా గుచ్చుకుంటున్నట్టు ఉన్నాయి. నేను అప్పుడే తీసుకునేటప్పుడే నాకు అర్థమైంది, కానీ శారీస్ బాగుండి అనేసి తీసుకొచ్చాను. నేను ఏదో ఒక రకంగా ఏదో ఒకటి చేద్దామన్న ఉద్దేశంతోనే వాటిని తెచ్చుకున్నాను. ఈ రెండు శారీస్ నేను మొన్న కేజీ సేల్లో తీసుకున్నాను చెన్నై షాపింగ్ మాల్లో. ఈ వీడియో కూడా పెట్టినట్టున్నాను. చెన్నై షాపింగ్ మాల్లో నేను తీసుకున్న శారీస్ అని కేజీ సేల్లో వచ్చింది. 550 650 లోపే వచ్చినాయి ఈ రెండు శారీస్ ఒక్కొక్కటి. ఈ రెండు అలాగే గుచ్చుకుంటున్నాయి. నేను అప్పుడే గమనించాను, కానీ నేను ఏదో ఒకటి వేద్దామన్న ఉద్దేశంతో నేను తెచ్చుకున్నాను. ఈ శారీ కూడా అలాగే ఉంది. నేను తర్వాత కూడా వీటికి బార్డర్ కూడా వేసుకోవచ్చు. కట్ వర్క్ బార్డర్స్ ఉంటాయి కదా, ఆ బార్డర్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా పికో చేసుకుంటాం కదా, పికో చేసుకున్నంత ప్లేస్లో ఏం కాదు, మిగతా ప్లేస్ అంతా మన కింద అయితే కింద బార్డర్ అయితే కాళ్ళకు గుచ్చుకున్నట్టు ఉంటుంది. పై బార్డర్ అయితే మాత్రం మెడ దగ్గర, ఇంకా కుచ్చిళ్ళు పెట్టుకున్నప్పుడు ఇలా దోపుకుంటాం కదా, అలా ఉన్నప్పుడు మనకి ఇలా లోపల గుచ్చుకుంటుంది అనమాట. అవి కట్ అయిపోయినట్టుగా అలా ఏదో కొంచెం ఇదిగా ఉంది. ఇలాంటి శారీస్ ఈ మధ్యన చాలా ఎక్కువ వస్తున్నాయి అనమాట. శారీస్ మాత్రం చూడడానికి చాలా బాగుంటున్నాయి. మనం ఎవరికైనా పెట్టినప్పటికీ, లేదా మనకి ఎవరన్నా పెట్టినా, లేదా మనం ఇలా కొనుక్కున్నప్పుడు సేల్లో ఇలా వస్తాయి అన్నమాట. ఇలాగ గుచ్చుకున్నట్టు వస్తాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలనేది చూద్దాము. చూసారు కదా, నేను ఈ విధంగా మొత్తం పైన బార్డర్ కుట్టేసుకున్నాను. ఎలా కుట్టానంటే పికో చేసుకున్నాను. మనం పికో కుట్టుకుంటాం కదా, ఫాల్స్ వేసుకునేటప్పుడు పికో చీర అంచులు కుట్టుకుంటాం కదా, అలా కుట్టుకున్నాను. ఇంతవరకు బహుశా ఎవరూ చెప్పుండరు నాకు తెలిసి. కాకపోతే కొన్ని బెనారస్ శారీస్కి మాత్రం ఫోల్డ్ చేసి కుడుతున్నారు, రెండు మడతలు వేసేసి మామూలు నార్మల్ కుట్టేస్తున్నారు, ఇలా పికో కుట్టు వేయడం లేదు. అలా చూశాను. కానీ అలా కుడుతుంటే మాత్రం ఫోల్డ్ చేస్తే శారీ చిన్నగా అయిపోతుంది. కింద ఫోల్డ్ చేసి రెండు సార్లు ఫోల్డ్ చేయాలి అది లోపల కవర్ అవ్వాలంటే. పైన ఒక ఇంచు వెళ్ళిపోద్ది, కింద ఒక ఇంచు వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు మనకి శారీ హైట్ సరిపోదన్నమాట. కొంతమంది హైట్గా ఉన్న వాళ్ళకి చాలదు, హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది, కానీ చాలామందికి చాలదు. అంత మనకు 2 అంగుళాలు పోతుందంటే దగ్గర దగ్గర మనకి హైట్ తక్కువ అవుతుంది. కొన్ని శారీస్ హైట్ కూడా తక్కువ వస్తాయి. అలాంటప్పుడు నేను ఈ విధంగా నేను ఆలోచించుకున్నాను, అలా కుట్టి వేసే కంటే ఇలా పికో చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి. అది ఒక డిజైన్ లాగా కూడా ఉంటుంది, ఇంకా మనకి చీర కూడా హైట్ తక్కువ లేకుండా ఉంటుంది. ఇది నా సొంత ఐడియానే, నేను ఎక్కడా చూడలేదు. కాకపోతే ఫోల్డ్ చేసి కుట్టినవి అయితే బెనారస్ శారీస్కి వచ్చినాయి. వాళ్ళు ఫోల్డ్ చేశారు కదా, అలా కుట్టకుండా నేను ఇలా పికో చేసుకుందాము. పికో కూడా కనిపించదు, ఎందుకంటే మనకి సేమ్ బార్డర్ ఏ కలర్లో ఉందో, శారీ ఏ కలర్ ఉందో అదే కలర్ థ్రెడ్ వేస్తాం కాబట్టి, దారం వేస్తాం కాబట్టి మనకి అదేమి అంత ఎబ్బెట్టుగా ఏమి కనిపించదు. ఒకవేళ ఎక్కడన్నా కనిపించినా అది ఒక డిజైన్ లాగా ఉంటుంది. ఇలా చుట్టూ మనం కొంగు దగ్గర కుట్టుకుంటాం కదా, అలాగే ఈ శారీ మొత్తం కింద నుంచి పై వరకు చుట్టూ మొత్తం చుట్టుకొలత అంతా కుట్టుకుంటూ వచ్చాను నేను. పికో చేసా కదా, పికో చేసిన పక్క నుండి మనకి కట్టు చెంగు మనకి బార్డర్ ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడ వరకు మొత్తం కుట్టాను. ఇక్కడ పికో చేసే కదా ఇక్కడ వరకు, ఈ పికో చేసిన పక్క నుండి కూడా మొత్తం కుట్టేశాను. ఇలా మొత్తం కుట్టాను, కింద పైన మొత్తం కుట్టేశాను. ఇలా ఇలా వేసుకుంటే మనకేమి గుచ్చుకోదు అది. మనం అసలు ఒట్టిగా వేసుకుని ఇబ్బంది పడే కంటే ఇలా పికో చేసుకుంటే చాలా బాగుంటుంది, మనకి గుచ్చుకోదు, ఇంకా చాలా నీట్గా కూడా ఉంటుంది. ఈ శారీ కూడా అలాగే వచ్చింది. ఇది కూడా లైట్ పర్పుల్ కలర్, ఇది చాలా బాగుంది. ఇది కూడా 550 ఏమో మొత్తానికి వచ్చింది. ఆ వీడియోలో చెప్పాను నేను, నాకు ఇప్పుడైతే సరిగా గుర్తులేదు రేట్లు ఇవి.
ఇలా మనం పైన ఇలా బార్డర్ వేసుకున్నప్పుడు, మెడ మీదకి ఇలా వేసుకున్నప్పుడు పైన మెడ దగ్గర గుచ్చుకున్నట్టు ఉంటుంది. ఇది కూడా అలాగే వచ్చింది. ఇది ఎలా కుట్టుకున్నా అనేది నేను మిషన్తో కొద్దిగా చూపిస్తాను, ఎక్కువ ఏం చూపించను. ఆల్రెడీ ఒక బ్లూ కలర్ అదైతే కుట్టేశాను కదా, ఇది పర్పుల్ కలర్ కుట్టి చూపిస్తాను. ఇలా నా మిషన్ ఇలా ఉంటుంది. నేను ఇలా ప్లగ్ పైన కరెంటుకి పెట్టుకుంటాను. ఇది ఒక టీపాయ్ మీద పెట్టుకుని మనం ఇది దారం ఎలా ఎక్కించుకోవాలి ఏంటనేది ముందు వీడియోస్లో చూపించాను నేను. మొన్న ఒక వీడియో పెట్టా కదా, పికో రోజుకు 500 ఈజీగా ఎలా సంపాదించుకోవచ్చు అన్న వీడియో ఒకటి పెట్టాను. దాంట్లో ఈ మిషన్ థ్రెడ్ ఎలా పెట్టాలి ఏంటనేది కూడా చూపించాను. ఒక సిస్టర్ అడిగారు, మేడం మీరు మీ మిషన్ చాలా బాగుంది, ఎంత కొన్నారు అనేసి అడిగారు. నేను ఒక 12-15 ఇయర్స్ క్రితం కొన్నాను ఈ మిషన్ని. అప్పుడే 8,000 ఉంది, ఇది 8,000 ఉంది. 12-15 థౌజండ్ క్రితమే 8,000 ఉంది. మరి ఇప్పుడైతే ఎంత ఉందో నాకైతే తెలియదు, కానీ ఇది ఒక్కసారి రిపేర్ వచ్చింది. లాస్ట్ ఇయర్ ఒక్కసారి మాత్రం మోటార్ పోయింది, ఆ మోటార్ వేయించుకున్నాను. ఇన్ని సంవత్సరాల్లో ఏ రిపేర్ రాలేదు. ఉషా జానోమ్ అనే కంపెనీ మాత్రం చాలా మంచిది. ఉషాలో కూడా వేరే ఉంటాయి, జానోమ్ అన్నది మాత్రం చాలా మంచిది అనమాట. చూసారు కదా, ఈ విధంగా నేను పికో చేసుకుంటున్నాను. పికో ప్లేటు ఇది ఎలా పెట్టాలి అది కూడా చూపించాను మొన్న నేను. ఈ విధంగా ఒక చేత్తో పైన పట్టుకోవాలి, ఒక చేత్తో ఇది కొద్దిగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఇలా పైకి ఇలా నిలబెట్టినట్టుంటే మంచిగా ఫోల్డ్ అయ్యి అది లోపలికి వెళ్ళిపోద్ది. మనకు కట్ ఇది గుచ్చుకుంటుంది కదా మెడ దగ్గర, అది మంచిగా ఇట్లా లోపలికి ఫోల్డ్ అయిపోద్ది అనమాట. ఇలా ఇలా లోపలికి ఫోల్డ్ అయిపోతే నీట్గా మనకి ఆ గుచ్చుకునేది లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి మనకి గుచ్చుకోదు, ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూసారు కదా, కుట్టిన దానికి కుట్టిన దానికి తేడా చూసారు కదా. ఎక్కువ ఫోల్డ్ ఏం అవ్వడం లేదు. అదే మనం మామూలు నార్మల్ కుట్టు వేసామనుకోండి, ఫోల్డ్ చేసి ఆ చిన్న బార్డర్ అంచు ఉంది కదా లైట్ కలర్లో, అది ఫోల్డ్ అవుద్ది. ఇంకొకటి కూడా ఫోల్డ్ చేయాలి, ఇంకా అంత ఫోల్డ్ చేయాలి లోపలికి. ఇంకా పైన ఇంత లోపల ఇంత అంటే మనకి చాలా శారీ హైట్ తక్కువైపోతుంది, అంటే ఎత్తు తక్కువ అవుతుంది. చూడండి కుట్టిన దానికి కుట్టిన దానికి తేడా. నేను లైట్ తీసి చూపిస్తున్నాను, మిషన్ లైట్ ఉంటే అంత క్లియర్గా కనిపించడం లేదు. చూడండి ఎక్కువేమీ అది లోపలికి ఇది అవ్వలేదు, ఎక్కువేమీ మనకి వేస్ట్ అవ్వలేదు అనమాట కుట్టడం వల్ల, కొద్దిగానే అయ్యింది. ఇప్పుడు మరలా కుట్టి చూపిస్తాను చూడండి. ఈ చేత్తో పైకి లేపుకోవాలి బార్డర్ని, ఈ అంచుని ఇలా పైకి ఇలా ఇట్లా నుంచోబెట్టినట్టుగా ఇలా నిలబెట్టినట్టుగా చేస్తే అది లోపలికి ఇట్లా ఫోల్డ్ అవుతుంది అన్నమాట.
ఇది ఒట్టి ప్లేట్స్ మార్చుకోవటమే, నార్మల్ కుట్టు ఇంకా పికో కుట్టు కుట్టడానికి ప్లేట్ మార్చుకోవటమే. వేరే పెద్ద మిషన్లు ఉంటాయి కదా, టేబుల్స్ ఉన్నవి, అవైతే పైన ఉన్న గడ్డ తలకాయ అంతా మార్చేయాలంట. నాకైతే తెలియదు కానీ దాని గురించి నేను ఇదే తీసుకున్నాను ఫస్ట్. చాలా చాలా బట్టలు కుట్టాను నేను, ఇప్పుడు కూడా కుడతానే ఉండాను నేను, బయట వాళ్ళే కానీ నాయవి కానీ. చూశారు కదా, ఈ విధంగా కుట్టేసుకున్నాను, మొత్తం కుట్టుకున్నాను. ఇప్పుడు మనకి ఏ విధమైన ఇబ్బంది ఉండదు, ఏవి ప్రాబ్లం ఉండదు. చూసారు కదా, ఇలా కొద్దిగానే ఫోల్డ్ అవుతుంది పికో కుట్టు వల్ల. కానీ ఏమి ఎబ్బెట్టుగా ఏమి అంత నీట్గా ఉండదు కదా, పికో కుట్టు కుడితే అంత అందంగా ఉండదని అనుకోవద్దు, చాలా అందంగా ఉంటుంది. నార్మల్ కుట్టు కుట్టి ఫోల్డ్ చేసి నార్మల్ కుట్టు కుట్టే కంటే ఇది చాలా బాగుంటుంది. కొద్దిగా డిజైన్ లాగా కూడా ఉంటుంది, ఇదేదో వెరైటీగా ఉంది అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు కొత్త ఫ్యాషన్ ఏమో ఒకవేళ అన్నట్టుగా కూడా ఉంటుంది. ఇక్కడ నుండి బోర్డర్ కాడ నుండి మొత్తం కుట్టేసాను, కింద పైన మొత్తం చుట్టూ నాలుగు వైపులా కుట్టేశాను. ఈ చివర ఆ చివర ఎలా అయినా కుట్టుకోవాలి కదా పికో. అలాగే కింద పెద్ద కింద పైన మొత్తం అంతా కుట్టేశాను. ఇలా ఈజీగా మన శారీస్ ఇలా గుచ్చుకున్నప్పుడు మనం ఇలా సింపుల్ టెక్నిక్తో చేసుకోవచ్చు. ఇదైతే నేను ఎక్కడా చూడలేదు, నా సొంతంగా ఆలోచించుకుని నేను చేసుకున్నాను. ఇది నా సొంత ఆలోచన మాత్రమే ఇది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇది నా ఆలోచన ఎలా ఉందనేది మీరు తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చాలామంది లేడీస్కి ఇది యూజ్ అవుతుంది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.